ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమంలో రాష్ట్రంలోని పాత్రికేయులు కీలక పాత్ర పోషించారని, సబ్బండ వర్గాల వారి ఉద్యమాన్ని గ్రహించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిందని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. MULUGU జిల్లా అభివృద్ధికి అన్ని వర్గాల వారు సహకరించాలని, ఇక్కడ పర్యాటక ప్రాంతాలకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని ఆమె తెలిపారు. కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్తో కలిసి మంత్రి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజాప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కీలక పాత్ర పోషిస్తూనే ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తోందని అన్నారు. సంక్షేమ పథకాల అమల్లో అర్హులను గుర్తిస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నప్పటికీ నిజమైన అర్హులకే ఇళ్లు ఇస్తున్నామని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులపై నిరంతరం సమావేశాలు నిర్వహించడమే కాకుండా ప్రతి మండలానికి ప్రత్యేక అధికారిని నిర్మించాలని కలెక్టర్ను ఆదేశించారు. రానున్న మహామేడారం జాతరను పురస్కరించుకుని ఇప్పటికే 35 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయని, మరో 100 కోట్ల రూపాయలతో శాశ్వత పనులను నాణ్యతతో పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని వివరించారు.
వీలైనంత వరకు ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చుకొని ఈ వెనుకబడ్డ MULUGU జిల్లాను ముందంజలో ఉంచాలనే కృతనిశ్చయంతో education, health, road transportation, tourism, అదే విధంగా పథకాలు కూడా అందరికీ చేరే విధంగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మనం చూసినాం, రాష్ట్రంలో ఫస్ట్ ప్లేస్ లో మరి ఇంటర్లో మనం ఫస్ట్ ప్లేస్ లో వచ్చినాం. గతం కంటే బెటర్ గా మరి 10th లో కూడా రిజల్ట్ తీసుకొచ్చి 8th place లో ఉంచడం జరిగింది. అదే కాకుండా జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా నియోజకవర్గంలో, నా నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ మన పిల్లలకందరికీ కూడా సాంకేతిక విద్యను అందించాలని దాదాపుగా 250 కంప్యూటర్లను కూడా ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి స్కూల్లో 10, 10, 5 లాగా వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ను బట్టి ఇవ్వడం జరుగుతుంది.